నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు జర్నలిస్ట్ సిద్ధు గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల జరుగుతున్న పరిణామాలు కావచ్చు, అలాగే ఏదైతే పహల్గామ్ ఎఫెక్ట్కి సంబంధించి కావచ్చు, అటాక్కి సంబంధించి కావచ్చు, ఈరోజు భారత్ సైన్యం ఒక పక్క ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆల్రెడీ పాకిస్తాన్ మీద విజృంభించిన పరిస్థితి మనం చూస్తున్నాం. యావత్ ఇండియా మొత్తం కూడా సెలబ్రేషన్స్లో మునిగినట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఆర్మీ చీఫ్, పాక్ ఆర్మీ చీఫ్ కూడా మాట్లాడుతూ కొన్ని వార్నింగ్ ఇచ్చే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ప్రధానంగా అంటే మీకేమనిపిస్తూ ఉంది ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి?
నమస్తే.
మీకు వార్తలు రాగానే మీ మొదటి రియాక్షన్ ఏంటి, దాని మీద మీకేమనిపిస్తూ ఉంది?
రాత్రి 2 o'clock లోపల మనకు ఈ డీటెయిల్స్ అన్నీ మొత్తం వచ్చేసినాయి. ప్రతి ఒక్క మీడియా ఛానల్స్‌కి అందరికి వచ్చేసినాయి. అయితే ఇది ఊహించిందే. ఎందుకంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అన్న పేరు మీద ఏదైతే అటాక్ చేసిండ్రో మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు, సో వాళ్ళందరూ చేసింది పాకిస్తాన్‌కి సంబంధించిన సివిలియన్స్ పైనో లేకపోతే పాకిస్తాన్‌కి సంబంధించిన ఆర్మీ వాళ్ళ పైన కాదు. అంటే నేను ఇంతకుముందు కూడా వేరే ఛానల్స్‌కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా, లేకపోతే మీరు నేను మనం మాట్లాడుకున్నప్పుడు కూడా, మీరు నేను మాట్లాడుకున్నప్పుడు కూడా ఇదే చెప్పానన్నమాట.
మన దగ్గర కూడా అవును.
ఇది రెండు దేశాల మధ్యలో యుద్ధం కన్నా ఉగ్రవాదుల ఏరివేత అన్నది కంపల్సరీ ఉంటుంది అనేసి. సో ఫస్ట్ ఇప్పుడు అనుకున్నట్టే అక్కడ ఉగ్రవాదులు ఎక్కడెక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారో సో వాటిపైనే ఈ బాంబింగ్స్ అన్నవి ఇవన్నీ జరిగినాయి.
అంటే ప్రధానంగా ఈ స్థావరాల గురించి మనం మాట్లాడుకుంటే దాదాపు 9 ఏరియాలు ఇక్కడ దాడి జరిగినప్పుడు, కానీ అందులో 5 ఏరియాల్లో ఈ ఉగ్రవాదులు అనేటోళ్ళు సివిలియన్స్ మధ్యలో ఉన్నారన్న విషయం తెలిసింది.
అండ్
అలాగే ప్రధానంగా ఏదైతే ఈ మస్జీదులు ఉంటాయో, మస్జీదులు కావచ్చు, కొన్ని దేవాలయాలు, టెంపుల్ దగ్గర ఎక్కువ శాతం వీళ్ళు ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయన్నట్టుగా గుర్తించారు. మీరేం చెప్పదలుచుకున్నారు? అంటే మస్జీదు ఇవన్నీ మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, ఈ మస్జీదుల్లోనే వీళ్ళకి ట్రైనింగ్ వెళ్తుంది అనే దాని మీద ఇది క్లియర్గా కనిపిస్తూ ఉందా?
రైట్, ముర్కిడ్ అనేసి ఒక ప్రాంతంలో ఏదైతే పాకిస్తాన్లోని మెయిన్ ప్రాంతం ఉందో అక్కడ ఉన్న ఏదైతే మసీదు పైన బాంబింగ్ జరిగిందో, నిజంగానే ఆ మసీదు స్థావరంగా చేసుకొని, ఓకే, ఆ మసీద్ని స్థావరంగా చేసుకొని అక్కడ మదర్సాని నిర్వహిస్తూ, మదర్సా అంటే పిల్లలకి విద్యాభ్యాసం చేయడము లేకపోతే ఖురాన్ని చదివించడం అలాంటివి చేయాలి. కానీ అక్కడ ఏం చేస్తున్నారు అంటే డైరెక్ట్గా ఉగ్రవాద కార్యకలాపాలు ఎలా చేయాలి అన్నవి నేర్పిస్తున్నారు. అండ్ మీరు ఎప్పుడైనా ఏదైనా ఆలయంలో అయినా, ఏదైనా చర్చ్లో అయినా, లేకపోతే ఇండియాలోని ఏదైనా మసీదులో అయినా స్విమ్మింగ్ పూల్ని చూసారా? లేదు కదా. కానీ ఏదైతే మదర్సా ఉందో అందులో స్విమ్మింగ్ పూల్ కూడా ఉందన్నమాట. అంటే వాళ్ళు సముద్రంలో ఎలా ఈత కొట్టాలి, లేకపోతే వాళ్ళకి ఈ బలగాల నుంచి తప్పించుకోవాలి అంటే ఎలాంటివి ఇవన్నీ ఉంటాయి కదా ట్రైనింగ్స్, అవన్నీ అక్కడ చేస్తున్నారనమాట.
ట్రైనింగ్
సో అలాంటి కేంద్రమే, దాన్ని ఒక మసీదులాగా మనం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాకిస్తాన్ మొత్తంలో చూసుకున్నా కూడా మెజార్టీ వాళ్ళే ఉంటారు కాబట్టి మసీదులు అయితే సర్వసాధారణమే. ఇంకా బాంబింగ్స్ చేశాము అంటే అది కేవలం ఉగ్రవాద స్థావరాలపైనే. వాళ్ళు అక్కడ పూజలు చేసుకుంటారా, వాళ్ళు ఉగ్రవాదులు అయ్యి ఉండి వాళ్ళు అక్కడ పూజలు చేసుకుంటారా, వాళ్ళు అక్కడ నమాజ్ చేసుకుంటారా అన్నది ఇంకా వాళ్ళ ఇష్టం.
అంటే కొంతమంది సివిలియన్స్ కూడా దీనివల్ల గాయపడ్డారని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఏం చెప్పదలుచుకున్నారు?
సివిలియన్స్ అయితే మన భారతదేశంలో ఉన్న వాళ్ళు గాయపడ్డారు అండ్ కొంతమంది చనిపోయారు. అది కూడా ఏదైతే పాకిస్తాన్ కౌంటర్ అటాక్గా చేసిందో, సో పాకిస్తాన్ తలుచుకుంటే కేవలం ఆర్మీ పైనే వాళ్ళు ఇలాంటి బాంబింగ్స్ ఇవన్నీ చేయాలి, కానీ అక్కడి సివిలియన్స్ ఎవరైతే ఉన్నారో బార్డర్ ఏరియాలో వాళ్ళపైనే సో ఇదంతా చేయడం జరిగింది. ఈ బాంబార్డింగ్ అన్నది వాళ్ళపైన జరిగింది. అక్కడ మన సివిలియన్స్ చనిపోయారు అండ్ మన సివిలియన్స్ కొంతమంది గాయపడ్డారు. అండ్ పాకిస్తాన్కి సంబంధించింది అంటారా, ఒక ఉగ్రవాద శిబిరాన్ని టార్గెట్ చేస్తున్నప్పుడు ఆ పక్కన ఉన్న లొకేషన్ కూడా కొంచెం యాక్టివ్గా అయ్యి సో వాళ్ళకు కూడా దెబ్బలు తగులుతుంటాయి. సో అలా వాళ్ళకి అక్కడ తగిలి ఉండొచ్చు. కానీ ఇందులో కేవలం అంటే ఇంతకుముందు ఇజ్రాయెల్ కూడా ఏదైతే ఈ శరణార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టేసి కేవలం ఈ పాలస్తీనాకు సంబంధించిన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే, వాళ్ళ టెంట్స్ని ఎలా అయితే టార్గెట్ చేసిందో అలాంటిదే ఇక్కడ జరిగింది అనేసి అయితే చెప్తున్నారు.
కానీ ఈ రోజు ఎవరైతే ఉగ్రవాది దీనివల్ల గాయపడ్డారో లేదా చనిపోయారో, సో వాళ్ళు ఆల్రెడీ గతంలో సర్జికల్ స్ట్రైక్ విషయంలో కావచ్చు, కొన్ని అంశాలు ఏదైతే భారత్ మీద జరిగిన దాడి అంశాల్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని కూడా కొన్ని సూచనలు, ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు?
రైట్, ఇందాక ఆర్మీ జనరల్స్ వీళ్ళందరూ ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. సో అందులో ఏంటంటే మీడియా వాళ్ళు ఎలాంటి క్వశ్చన్ని వేయాలి వేయకూడదు అనేసి ముందే చెప్పిన తర్వాత వాళ్ళు ఒక వీడియోని ప్రజెంట్ చేశారు. అందులో ఏంటంటే అక్షర్ధామ్ పైన అటాక్, పుల్వామా పైన అటాక్, పహల్గామ్ పైన అటాక్, అలానే సర్జికల్ స్ట్రైక్స్ అంటే ఆ ఊరి సెక్టర్లో ఏదైతే జరిగిందో అది, అంతకన్నా ముందు 26/11 అటాక్స్.
సర్జికల్ స్ట్రైక్.
సో ఈ వీటన్నిటికీ సంబంధించిన ఒక ఆన్సర్ ఒకటి చాలా గట్టిగా అయితే భారతదేశం ఇక్కడ ఇచ్చింది అనేసి మనం అనుకోవచ్చు. సో పాత దెబ్బలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఇక్కడ ఆయింట్మెంట్ పెట్టడం అయితే భారతదేశం పూర్తి చేసింది అనేసి అయితే క్లియర్గా అర్థమవుతుంది.
అంటే మనం గతంలో కూడా ఒక వీడియోలో, దీని ముందు మనం చేసిన ఒక వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, దాడి ఉంటుందా అనే దాని మీద, అలాగే ప్రధానంగా యుద్ధం వచ్చే ఛాన్స్ ఉందా అనే దాని మీద. మీరు అన్నారు పాకిస్తాన్ మనం అంత ఈజీగా తీసుకునే ఛాన్స్ కూడా లేదు, ఖచ్చితంగా అది కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు ఆర్మీ చీఫ్ మాట్లాడిన మాటల్లో కూడా అదే కనపడతా ఉంది, ఖచ్చితంగా దీనికి గట్టి సమాధానమే పాకిస్తాన్ ఆర్మీ ఇస్తుంది అనే దాని మీద మీరేం చెప్పదలుచుకున్నారు? అంటే ఉగ్రవాదుల మీద మనం దాడి చేసినప్పుడు ఆర్మీ ఆఫీసర్ రియాక్ట్ అవ్వడం, ఆర్మీ చర్యలు తీసుకుంటుందా అని చెప్పడం అనేది ఎలా చూస్తారు?
పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాబట్టి అక్కడ వాళ్ళ దేశంలో వాళ్ళ లోపలికి వెళ్ళి మనము భారతదేశం నుంచి పాకిస్తాన్ లోపలికి వెళ్ళి 140 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళి మనం అక్కడ బొంబార్డింగ్ చేసాము. అండ్ ఏదైతే మన జెట్స్ ఏవైతే ఉన్నాయో సో అక్కడున్న స్థావరాల్ని మొత్తం పేల్చేయడం జరిగిందన్నమాట. ఆబ్వియస్లీ వాళ్ళకు దెబ్బ అన్నది కంపల్సరీ వాళ్ళకు అనిపిస్తుంటుంది. అండ్ వాళ్ళని వాళ్ళు ఒక సేఫ్ ప్లేస్లో వాళ్ళని వాళ్ళు వైట్ వాష్ చేసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా వాళ్ళని ఉగ్రవాదులు అని చెప్పకుండా వాళ్ళని ఏదో కాశ్మీర్కి సంబంధించిన లేకపోతే పాకిస్తాన్ నుంచి ఎవరైతే సివిలియన్స్ ఉన్నారో అలాంటి వాళ్ళని అయితే వాళ్ళు చెప్పుకుంటారు. అండ్ ఇందాక మీరు అన్నారు కదా అక్కడే ఆర్మీ జనరల్ మాట్లాడిండ్రు అనేసి, ఎస్ ఆయన కూడా అదే చెప్పిండు, మా సివిలియన్స్ పైన ఈ అటాక్స్ అనేవి జరిగాయి, సో కంపల్సరీగా ఆన్సర్ ఉంటుంది అనేసి వాళ్ళు చెప్పుకొని వచ్చిండ్రు.
మాట్లాడు. అంటే ఉగ్రవాదుల్ని సివిలియన్గా వాళ్ళు చిత్రీకరించడం అనేది ఎట్లా చూస్తారు మీరు?
బట్ వాళ్ళ
అంటే మనం మాట్లాడిన మనకు వచ్చే వార్తల్లో కూడా అందరూ కూడా ఉగ్రవాదుల మీద దాడి చేశామని మనందరం కూడా మాట్లాడుకుంటాం. ఆర్మీ జనరల్స్ కూడా మన వాళ్ళు అదే చెప్తా ఉన్నారు. మరి ఉగ్రవాదుల మీద మనం టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు ఉగ్రవాదుల్ని సివిలియన్గా చిత్రీకరిస్తూ ఉన్నారు కదా.
సాఫ్ట్ టార్గెట్, అది సాఫ్ట్ టార్గెట్. ఎందుకంటే ఒక దేశం ఉగ్రవాదులకి శరణార్థులుగా మారుతుంది అంటే బయట నుంచి వచ్చే ఫండింగ్స్, బయట నుంచి వచ్చే ఇంకేదైనా ఆర్థిక ఇంకెవరన్నా ఇచ్చేది ఉన్నా కూడా సో ఇలాంటివన్నీ ఆగిపోతుంటాయి.
అవును
సో వాళ్ళని ఏం చేయాలి అంటే వైట్ వాష్ చేయాలి. వైట్ వాష్ చేయాలి అంటే ఏం చేయాలి, వీళ్ళని ఉగ్రవాదులుగా కాకుండా సివిలియన్స్ అనేసి చిత్రీకరించడం జరుగుతుంది. అండ్ అదొక లష్కర్ తోయిబాకి సంబంధించిన పెద్ద పెద్దలు చాలామంది చనిపోయారు.
అవును
సో వాళ్ళని కూడా మసీదు పెద్దలను చెప్పుకొని వస్తున్నారు వాళ్ళు.
అవును
సో ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే నేను ఇంతకుముందు మాట్లాడినప్పుడు కూడా సో భారత్ పాక్ మధ్యలో డైరెక్ట్ వార్ అన్నది ఉండదు, ఫస్ట్ ఉగ్రవాదుల పైన అటాక్ ఉంటుంది అనేసి నేను చెప్పాను.
రైట్.
సో అలానే ఫస్ట్గా అంటే 25 మినిట్స్ ఏదైతే ఈ మన ఫ్లైట్స్, మన జెట్స్ ఏవైతే అటాక్ చేశాయో సో పాకిస్తాన్ లోపలికి చొచ్చుకుని వెళ్ళి సో అక్కడ అటాక్ చేసింది కూడా ఆర్మీ బలగాల పైన కాదు, అక్కడ ఆర్మీ వాళ్ళపైన అండ్ సివిలియన్స్ పైన కాదు, అక్కడ కేవలం స్థావరాల్ని గుర్తించి వాటిపైన మాత్రమే అటాక్ చేయడం జరిగింది.
ఉగ్రవాదులు.
సో అలా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడానికి ఇదంతా జరిగింది.
అంటే ఇంకొక విషయం అండి, ఇదే ఆర్మీ జనరల్ ఇంకొక మాట అంటా ఉన్నారు, మాకు ప్రపంచ దేశాలతో సపోర్ట్ ఉంది పాకిస్తాన్కి, ఖచ్చితంగా మేము తిరిగి దీన్ని టిట్ ఫర్ టాట్లా మేము రియాక్ట్ అవుతామంటూ కూడా ఆయన చెప్తా ఉన్నాడు. అంటే ప్రపంచ దేశాలు ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉందా ఈ వారికి సంబంధించి కానీ లేదా ఈ దాడులకు సంబంధించి?
అమెరికా ఆల్రెడీ దీని గురించి మాట్లాడడం జరిగింది. అమెరికా క్లియర్ కట్గా అంటే మీరు భారతదేశం తన దేశాన్ని రక్షించుకోవడం కోసము తన టూరిస్టులు ఎవరైతే చనిపోయారో భారతదేశానికి సంబంధించిన వాళ్ళు అండ్ ఒక విదేశీ అనేసరికి ఇక్కడ నేపాల్కి సంబంధించిన ఒక వ్యక్తి, సో వాళ్ళని కాపాడుకోవడంలో భారతదేశం ఏదైతే స్టెప్ వేసిందో, ఏదైతే అటాక్ చేసిందో దానికి కౌంటర్ అటాక్ ఇవ్వకండి అనేసి అమెరికా కూడా చెప్పుకొని రావడం జరిగింది. అమెరికా లాంటి దేశమే వాళ్ళకి సాఫ్ట్గా వార్న్ చేసిన తర్వాత కూడా వాళ్ళు దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ ట్వీట్లు చేసేసి మా ఆర్మీ బలగాలు కామ్గా కూర్చోవు అనేసి వాళ్ళు ఒక ఆన్సర్ ఇవ్వడం జరిగింది.
అవును.
అండ్ ఆ వెను వెంటనే ఈ పూంచ్ సెక్టార్లో అండ్ వేరే border ఏరియాస్లో సివిలియన్స్ పైన వాళ్ళు వార్ చేయడం జరిగింది అనమాట.
Right right
వార్ డిక్లేర్ అనేది అయిపోయింది. అది పాకిస్తాన్ దగ్గర నుంచి అయింది.
right
భారతదేశం ఏం చేసిందంటే ఆ ఏ కలుగుల నుంచి ఆ ఎలుక వస్తుందో ఆ కలుగును మొత్తం మూయించడానికి ఆ కలుగును మొత్తం పేల్చేసింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే మా ఇంట్లోకి వచ్చి మా కలుగునే మూయించేస్తావా అనేసి ఆ ఇంట్లో వాళ్ళందరూ పక్కింటి పైన అటాక్ చేస్తున్నారు అనమాట.
right right.
so గొడవ ఎక్కడైంది, ఆ ఎలక ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళని మనం ఎలకలతోనే సంబోధిస్తే సో అంటే దాన్ని మనం ఎలకల్ని ఏరేస్తున్నాం అన్నమాట.
అవును, వాళ్ళ మీద.
సో కానీ ఇక్కడ మాత్రం ఈ ఇంట్లో వాళ్ళు పక్కింటి పైన అటాక్ చేసిండ్రు.
అవును.
అంటే ఫస్ట్ అటాక్ ఎవరు చేసిండ్రు, పాకిస్తాన్ భారతదేశం పైన చేసింది అనేసి అయితే క్లియర్గా అర్థమవుతుంది.
రైట్. అవును. రైట్. ఇంకొక విషయం అంటే ఈరోజు మనం ఆల్రెడీ మాక్ డ్రిల్ అనేది ఒకటి నిర్వహించుకుంటాం. దాదాపు 244 జిల్లాల్లో మన మాక్ డ్రిల్ ఈరోజు ఉంది. సో అందులో ప్రధానంగా మనకి ఇటు హైదరాబాద్ అటు వైజాగ్ సెకండ్ టార్గెట్గా కనపడతా ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు? అంటే హైదరాబాద్ ఆల్రెడీ గతంలో మనకి ఉగ్రవాదులు టార్గెటెడ్గా ఇక్కడ బాంబులు పేలిన పరిస్థితి, ఇప్పుడు వైజాగ్ కూడా అందులో ఒక కనపడతా ఉంది. అంటే ఏపీ నుంచి వైజాగ్, హైదరాబాద్ ఇక్కడ. సో మీరేం చెప్పదలుచుకున్నారు? అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు టార్గెటెడ్గా ఉన్నాయి ఉగ్రవాదులకి. మీరు యాజ్ ఏ తెలుగు పీపుల్గా లేదా ఇక్కడ భారతీయుడిగా మీరు ఏం చెప్తారు?
సో ఇది మొదటిసారి కాదు. ఎందుకంటే పెద్దవాళ్ళతో మాట్లాడిన దాని ప్రకారం ఇండో చైనా వార్ అయినా కూడా, ఇండో పాకిస్తాన్ వార్ అయినా కూడా ఇలాంటి మాక్ డ్రిల్స్ అన్నవి నిర్వహించారు. అండ్ ఆ టైంలో ఏంటంటే వార్ జరిగినంత సేపు లైట్లు అన్నవి ఆర్పేసేవాళ్ళు. లైట్లన్నీ ఆర్పేసిన తర్వాతే వాళ్ళు ఇంట్లో తినడమైనా లేకపోతే ఇంకేదైనా కార్యకలాపాలు చేసుకోవాల్సిందిగా అప్పుడే చెప్పేసిండ్రు అనమాట. సో ఇది ఎప్పటి నుంచో జరుగుతూ వస్తుంది. అలాంటివి మనకు మాక్ డ్రిల్ రూపంలో ఈ రోజు జరుగుతుంది అనేసి ఇవాళ చెప్పారు. అండ్ ఈరోజు సికింద్రాబాద్లో ఇలా పలు ప్రాంతాల్లో ఇవన్నీ నిర్వహిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఒకవేళ ఈ ఉగ్రవాద అటాక్స్, ఈ పాకిస్తాన్ అటాక్స్ మన భారతదేశం పైన జరిగితే మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అండ్ ఎలాంటి షెల్టర్లో వెళ్ళాలి అనేసి. ఇప్పుడు మనం బార్డర్ ఏరియాస్ చూసుకుంటే అక్కడ బంకర్స్ అన్నవి ఉంటాయన్నమాట. ఆ బంకర్స్ ఎందుకు ఉంటాయి అంటే వాళ్ళు ఆ లోపలికి వెళ్ళేసి షెల్టర్ని వాళ్ళు వాడుకోవడానికి. సో ఆ బంకర్స్ని పేల్చివేసేంత సామర్థ్యం అన్నది బాంబులకు వాటికి ఉండదన్నమాట. ఆ బంకర్స్ కూడా ఎక్కడ ఉంటాయో అన్నది అర్థం కాదు కాబట్టి బాంబింగ్స్ ఎక్కడ చేయాలి అనేసి వాళ్ళు ఒకటి ఆలోచనకు వస్తారు. సో అలానే సో నైట్ పూట ఇప్పుడు డే టైంలో ఏదైనా ఫ్లైట్స్ వస్తున్నాయి, జెట్స్ ఏమైనా వస్తున్నాయి అంటే ఈజీగా మన రాడర్స్ ఇవన్నీ గుర్తుపడతాయి. బట్ ఇంకేదైనా ఛాన్స్లో నైట్ పూట ఇలాంటివన్నీ జరిగినా కూడా లైట్స్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో సో అక్కడ ఈ అటాక్స్ అనేవి ఎక్కువ జరుగుతాయి. కాబట్టి అలాంటివి జరగకూడదు అంటే సో మనం లైట్స్ ఆఫ్ చేసి ఇలాంటి మాక్ డ్రిల్ అనేవి సో ఈరోజు చూపెడుతున్నారు. అండ్ అది ఇంతకుముందు కూడా అంటే ఇండో చైనా ఎస్ అప్పటి వార్లో కూడా ఇదంతా అప్పటి వాళ్ళు అంటే పెద్దవాళ్ళని మీరు కనుక ఇంటర్వ్యూ చేసినట్టయితే వాళ్ళు మీకు ఈజీగా చెప్పేస్తారు.
71
నేను ఇందాక మాకు తెలిసిన ఒక పెద్దవాళ్ళతో కనుక్కుంటే ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా అంటే వాళ్ళు అవును మా చిన్నప్పుడు ఇలాంటిది జరిగింది, మా తల్లిదండ్రులు మమ్మల్ని ఇలా బంకర్స్లో పెట్టినట్టు సో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి కిటికీలను మూసేసి ఇలా లోపల పెట్టేసేవాళ్ళు అనేసి. సో ఈరోజు కూడా ఈ వైజాగ్ అండ్ హైదరాబాద్ అలాంటి పరిస్థితులు ఈరోజు చూడబోతుంది.
ఇట్లాంటి పరిణామం. అంటే ఇంకొక విషయం అంటే ఈ దాడికి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా యాజ్ ఇండియన్గా? ఇది కేవలం టీజర్ లాగే చూడాలా, లేకపోతే ఇదే ఫైనల్ అనుకోవచ్చా, లేకపోతే తొందరగా ఎండ్ అయ్యే పరిస్థితి ఉండొచ్చా?
వాళ్ళు ఏం చెప్పిండ్రు, జాకే తుమారే మోడీకో బతావు అన్నాడు. మోడీ ఏం చేసిండు, మేము ఎలాంటి ఆన్సర్ ఇవ్వాలో అలాంటి ఆన్సర్ ఇచ్చేసిండ్రు. రైట్, ఇది నేను ఇంతకుముందు చెప్పినట్టే పాకిస్తాన్ని కూడా మనం అంత తక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అంత అంచనా అంటే ఇప్పుడు తలకిందులు అవ్వచ్చు ఎవరిదైనా, కానీ ఇక్కడ పాకిస్తాన్ని మనం నమ్మే ప్రసక్తే లేదన్నమాట. మన పక్కలో ఆ దేశం ఉన్నా కూడా, మన పక్కనే ఆ దేశం ఉన్నా కూడా సో పక్కలో బల్లెంలాగా అది ఎప్పటికప్పుడు మనల్ని గుచ్చుకుంటూనే ఉంటుంది. సో అలాంటి వాటిని నిర్మూలించాలి అంటే కంపల్సరీ ఇలాంటి వార్స్ అన్నవి కంపల్సరీ ఉంటూనే ఉంటాయి. అండ్ మనకు లోకల్లో ఉన్న కొంతమంది స్లీపర్ సెల్స్ కూడా ఇప్పుడు యాక్టివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు మన భారతదేశంలోనే ఏ ప్రాంతంలో తీసుకోండి, మీరు హైదరాబాద్లో తీసుకోండి, హైదరాబాద్లో ఎక్కడైనా ఈ పాకిస్తాన్కి సంబంధించిన జెండాల్ని కాళ్ళ కింద పెట్టేటట్టు రోడ్ల పైన ఎక్కడైనా పెడితే కొంతమంది మైనార్టీ సోదరులకు నొచ్చుకుంటుందన్నమాట. ఎందుకు నొచ్చుకుంటుంది?
రైట్,
వాళ్ళు ఏమైనా పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన మూలవాసులు ఎవరైతే ఫోర్ ఫాదర్స్ వాళ్ళు ఉన్నారు పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు అనేసి ఒక రకమైన డౌట్ వస్తుందన్నమాట.
అవును,
అంటే వీళ్ళు కనీసం జెండానే ఇక్కడ అవమానకరంగా చూడలేకపోతున్నారు అంటే, అలాంటిది పాకిస్తానే డైరెక్ట్గా అటాక్ చేస్తే సో వీళ్ళు అసలు మన భారతదేశానికి సపోర్ట్ ఇస్తారా, లేకపోతే అవతల దేశానికి సపోర్ట్ ఇస్తారా, అవతల దేశానికి సపోర్ట్ ఇచ్చి వీళ్ళు స్లీపర్ సెల్స్ లాగా యాక్టివ్ అవుతారా అన్నది మనం చూడాల్సిన అవసరం ఉంది.
రైట్, thank you అన్న, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.